నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే అండి, చాలా శక్తివంతమైన ఒక వీడియో అండి. అంటే అందరూ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఒక వీడియో. అమ్మవారికి ఇంతవరకు కూడా మనం నైవేద్యంగా ఒక బెల్లం ముక్కని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి పూజ చేస్తే చాలు అని ఇంతవరకు కూడా మన వీడియోలో తెలుసుకున్నామండి. కానీ ఈరోజు ఒక ముఖ్యమైన ఒక విషయాన్ని తెలియజేయబోతున్నానండి. ఇలా కనుక ఈ నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించగలిగితే కనుక నిజంగా అండి మనకు ఒక మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇలా చేస్తే పొద్దున్నే లేవగానే ఏదైనా ఒక శుభవార్త, రేపైనా సరే తెల్లవారగానే అయినా సరే మనకు ఒక శుభవార్త వింటామా, ఒక మంచి న్యూస్ అనేది రేపైనా వింటామా అని ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా ఇది ఒక తెలుసుకోవాల్సిన ఒక వీడియో అండి. ఇంకా ఈ నైవేద్యం అనేది ఎలా పెట్టాలి, ఏమేమి నైవేద్యాలు పెడితే కనుక మంచిది అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మీరందరూ కూడా ఎంతోమంది అమ్మవారి గురించి కానివ్వండి, స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ గురించి మీరందరూ షేర్ చేయడం వల్ల ఇంకా పది మందికి తెలుస్తుందండి. అంటే మనం నాతో పాటు మీరందరూ కూడా హెల్ప్ చేస్తున్నారు అందరికీ అని ఆ ఒక్క విషయాన్ని మటుకు మీరు గమనించగలిగితే చాలు. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి అమ్మవారికి ఎప్పుడూ కూడా మనం మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి రోజులలో, అష్టమి, పంచమి తిథులలో కూడా మనం వ్యత్యా ప్రత్యేకమైన పరిహారాలు చేస్తూ ఉంటాం. అమ్మవారికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది అని. ప్రపంచానికి నిజంగా అమావాస్య రోజు, పౌర్ణమి రోజు శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి పూజలు చేస్తూ ఉంటామండి. అంతేకాకుండా అమ్మవారికి ఇష్టమైన రోజులలో ఎలాంటి నైవేద్యాలు పెడితే మంచిది. ఈరోజు ఒక రేపు మంగళవారం కదండి, మంగళవారం అయినా సరే మనం పెట్టచ్చు, శుక్రవారం అయినా పెట్టచ్చు. మంచి ప్రత్యేకమైన రోజులలో, ఇప్పుడు నేను ముందుగా చెప్పినట్టుగా ప్రత్యేకమైన రోజులలో అయినా కూడా మనం అమ్మవారి ముందు ఏది ఒక దీపం ఎలా అయితే వెలిగించాలి అని మనం చూస్తున్నాము అంటే అండి, ఒక ప్రమిదతో దీపం వెలిగించినా చాలు అని చెప్పి మనం తెలుసుకుంటూ ఉన్నాము. చాలామంది కూడా అక్క మా ఇంట్లో అమ్మవారి ఫోటో లేదు, మనకి ఫో విగ్రహం లేదు, ఎలాగక్క పూజలు పరిహారాలు చేయటం అని. నిజంగా అండి అమ్మవారికి ఒక ఫోటో కూడా లేకపో పెట్టాల్సిన అవసరం లేదు, మీరు విగ్రహం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అమ్మవారిని తలుచుకుంటూ ఒక చిన్న ప్రమిదతో నేను దీపాన్ని వెలిగించానక్క, ఆ దీపంలో అమ్మవారు కనిపించారు అని. ఇంకా అంతేకాకుండా నేను అసలు ఏమీ దీపారాధన కూడా చేయలేదక్క, ఎందువల్లంటే నాకు మా ఇంట్లో వాళ్ళకి అమ్మవారి మీద వారాహి అమ్మవారు అంటే భయం, కొంచెం కొంతమందికి ఫోటో ఇంటికి తీసుకురాకూడదు అంటున్నారని. కానీ నా మనసులో అయితే అమ్మవారంటే ఇష్టం నాకు, అందువల్ల నేను మనసులోనే అనుకున్నానక్క నా కోరిక తీరింది అని. వీళ్ళందరూ కూడా చెప్పిన కొన్ని కొన్ని విషయాల వల్ల మేము మనం కూడా చాలా స్ట్రాంగ్గా చెప్పగలుగుతున్నామండి. అమ్మవారికి జరిగే ఇలా ప్రత్యేకమైన అద్భుతాలు జరుగుతున్నాయి అని. అలాగే ఈరోజు అండి చూడబోయే ఈ వీడియో అమ్మవారికి నిజంగా నైవేద్యం, ముఖ్యంగా నైవేద్యం అనేది ఏమేం పెట్టాలి, ఒక బెల్లం పానకం కానీ బెల్లం ముక్క అయినా సరే, ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే అమ్మవారికి పెట్టినా కూడా నైవేద్యంగా చాలు అని చెప్పి మనం తెలుసుకుంటూ ఉన్నామండి. అంతేకాకుండా అండి అమ్మవారికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అమ్మవారు నిజంగా భూగర్భంలోంచి భూమిలోంచి పుట్టారు అనేది ఒక ఐతిహ్యంగా చెప్పబడుతుందండి. అమ్మవారు మన సప్తమాతృకలలో ఐదవ స్థానంలో ఉన్నారండి. ఆవిడికి రాత్రిపూట ప్రత్యేకమైన పూజలు అనేవి చేస్తూ ఉంటాము. అంతేకాకుండా అమ్మవారికి భూమిలోంచి పుట్టిన ఏదైతే ఉన్నాయో దుంపలండి, భూమిలోంచి పుడుతూ ఉంటాయి కదా దుంపలు, ఇలాగా రకరకాల దుంపలు ఉన్నాయండి. అంటే బంగాళదుంపలు, beetroot, ఇంకా మనకి చామ చిలకడ దుంపలు, చామదుంపలు అని దుంపల్లో ఏదైతే ఉన్నాయో ఎలాంటి దుంపలైనా సరే అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చండి. అది మీరు ఇంటికి కొన్ని తీసుకొచ్చిన తర్వాత చక్కగా వాష్ చేసేసైనా ఒట్టి దుంపలుగా అయినా సరే అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. లేదంటే కనుక వాటిల్లో కొంత కొన్ని ప్రత్యేకమైన దుంపలు ఉన్నాయండి. ఒక మూడు రకాల దుంపల్ని నేను చూపిస్తాను. అంటే మనందరికీ కూడా ఈజీగా మన రోజు ఇంట్లో వాడుకునే దుంపలు. ఆ దుంపలు కనుక అమ్మవారికి నైవేద్యంగా పెడితే నిజంగా అండి మనం ఏదైతే ఒక శుభవార్త కోసం వింటున్నామో, అంటే ఒక ఉద్యోగం కోసం రిజల్ట్ రావాలని ఎదురు చూస్తున్నాం, ఒక ఇంటర్వ్యూ కాల్ కాల్ రావాలని ఎదురు చూస్తున్నాం, ఒక వీసా కోసం ఎదురు చూస్తున్నాము, ఒక కన్ఫర్మేషన్ అండి, ఒక ప్రెగ్నెన్సీ కోసం కన్ఫర్మేషన్ కోసం చూస్తున్నాము, ఒక రియల్ ఎస్టేట్ చేస్తూ ఉన్నారు కదా. నిజంగా అండి ఈ దుంపల వల్ల భూమిలోంచి పుట్టిన పండే ఈ దుంపల పరిహారం అనేది నైవేద్యంగా పెట్టేవాళ్ళు ముఖ్యంగా భూమికి సంబంధించిన విషయాలలో మంచి సక్సెస్ని పొందగలుగుతారండి. ఎందువల్లంటే రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కానీ, లేదంటే భూమి తగాదాలు ఏదైనా ఉన్నాయి, కోర్టు కేసుల్లో ఉన్నాయి, ఆ భూమి ఆస్తి అనేది మనకి రావాలని అనుకున్న వాళ్ళు ఒక్క మంగళవా మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా చాలా అద్భుతమైన శక్తి ఉందండి ఈ దుంపలకి. భూమిలోంచి అంటే భూమికి ఎంత ఓర్పు అయితే ఉందో భూదేవి అంత ఓర్పు అనేది ఈ భూమిలోంచి భూమాతకి ఉంటుందండి. అందువల్ల ఆ భూమిలోంచి పుట్టిన ఈ దుంపలకి కూడా అంతే శక్తి అండి. వారాహి అమ్మవారికి అక్కడి నుంచే పుట్టారు కాబట్టి అమ్మవారికి ఈ చిలకడ దుంపలకి చాలా శక్తి ఎక్కువగా అండి. అందరూ కూడా మనకి చిలకడ దుంపల్ని మనం తీసుకొచ్చి వండుకో ఉడకబెట్టి మనందరము తింటూ తినడం అనేది మనకు తెలుసు. కానీ ఈ చిలకడ దుంపల్ని వారాహి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలండి. మీరు ఉడకబెట్టి తీసుకొచ్చి ఉడకబెట్టి పెట్టినా సరే, లేదంటే కనుక అప్పటికప్పుడు తీసుకొచ్చి పచ్చి దుంపలనైనా సరే అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు అంటండి. మీరు ఉడకబెట్టే టైం ఉందనుకోండి, సాయంత్రం పూటే కదా మనం ఎలాగ పూజ చేస్తాం, మన పొద్దున మార్కెట్కి వెళ్ళి చక్కగా తీసుకొచ్చి వాష్ చేసుకొని ఒక రెండు మీరు ఇప్పుడు నేను చూపించే ఈ మూడు దుంపల్లో ఒక్కొక్క దుంప అయినా సరే మూడు దుంపలని కలిపి మీరు ఉడకపెట్టైనా సరే అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. లేదంటే కనుక ఏదైనా ఒక్క దుంప అయినా మన ఇంట్లో ఉంది అని అనుకున్నారనుకోండి, ఈవెన్ మనకి ఒక బంగాళదుంప కానీ లేదంటే ఒక చిలకడ దుంప కానీ, ఇప్పుడు నేను beetroot అండి, ఇంకా మూ ఈ మూడు దుంపల్ని మీకు చూపిస్తున్నాను. ఈ మూడు దుంపలలో మీకు ఏదైతే మీకు అందుబాటులో ఉన్నాయో వాటిల్లో నిజంగా ఒక్క దుంప అయినా సరే మీరు అమ్మవారి దగ్గర పెట్టండి. ఒక బెల్లం బెల్లాన్ని ఎలా అయితే ప్లే ప్లేట్లో పెట్టి పెడుతున్నామో వాటితో పాటు ఈ దుంపని, బంగాళదుంపని కానీ beetroot కానీ చిలకడ దుంప అండి. చిలకడ దుంపకి నిజంగా చిలకడ దుంప మనం తింటే ఎలాగ చాలా తీయగా ఉంటుందండి. ఆ దుంపలు ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, చక్కగా అంత శక్తి ఉందండి చిలకడ దుంప, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే beetroot అండి, beetroot కి మనం చెప్పాల్సిన అవసరం లేదు, దానికి మనకి ఆరోగ్యానికి రక్త ప్రసరణ కోసం ఎక్కువగా మనం ఉపయోగిస్తూ ఉంటాం. అలాంటి దుంప అనేది కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. ఇంకా బంగాళదుంపలండి, బంగాళదుంపలు కూడా నిజంగా మనకి పిల్లలకి మనకి పెద్దవాళ్ళకి కూడా అందరికీ ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం ఈ బంగాళదుంపల్ని. అటువంటి దుంపలని మనం అమ్మవారికి మూడిట్లో కూడా ఒక్కొక్క దుంప తీసుకొని చక్కగా కడుక్కొని వాష్ చేసేసి మీరు ఉడకబెట్టి ఒక కొంచెం ఉప్పైనా వేయచ్చు, లేదైనా సరే ఒట్టి దుంపలైనా ఉడకబెట్టి అమ్మవారి ముందు నైవేద్యంగా పెట్టి చూడండి ఫ్రెండ్స్. నిజంగా తెల్లవారుజామున లేవగానే మీరు ఏదైతే ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నారో అది జరుగుతుందక్క మాకు అని మనకి ఒక తెలిసిన ఆయన ఒక ఆయన చెప్పబట్టి మీ అందరికీ ఈరోజు నేను తెలియజేస్తున్నానండి. నిజంగా మనకి ఈ దుంపలని పెట్టిన తర్వాత అవి ఏం చేయాలి అక్క మనకి అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఒక అద్భుతం అండి. పొద్దున్నే లేవగానే నిజంగా ఆ దుంపలు పొద్దు రాత్రిపూట అమ్మవారు వచ్చి తింటారంటండి. ఎలాంటి ప్రసాదమైనా అమ్మవారు స్వీకరిస్తారు. ప్రత్యేకంగా మనకి ఈ దుంపలని అమ్మవారు ఇష్టపడి తీసుకునే ఆహారం అండి. అందువల్ల మనం ఎలాంటి ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నామో అమ్మవారికి తెలుసు కాబట్టి ఖచ్చితంగా అటువంటి శుభవార్తని మనకి అందజేస్తారనమాట. ఇంకా దేవుడికి నా నైవేద్యంగా పెట్టిన తర్వాత ఆ దుంపలని మన పచ్చి దుంపలు పెట్టారనుకోండి, పచ్చి దుంపలు మీరు తీసి ఇంటికి ఇంట్లో వంటకి వాడుకోవచ్చు. అదే ఉడకబెట్టి పెట్టిన దుంపలైనా సరే మీరు ఇంట్లోకి వాడుకోవచ్చు. చిలకడ దుంపలు అయితే చక్కగా చిలకడ దుంపలు మనం తినొచ్చు, అలాగే మీరు వంటకి వాడుకోవచ్చు అనమాట. నిజంగా ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. మనందరము కూడా ఇలా మీరు పెట్టుంటారా లేదని నాకు తెలీదు. మనం బెల్లం పానకము బెల్లాన్ని పెడుతూ ఉన్నాం అమ్మవారికి నైవేద్యంగా, ఇంకా పాయసం కానీ కేసరి అలాంటివన్నీ కూడా పెడుతూ ఉంటాం. కానీ ఈ దుంపల్ని నైవేద్యంగా రేపు మంగళవారం అంటే ఒకసారి చేసి చూడండి, ఎవరైతే గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుంది, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.